నమస్తే అండి. ఎప్పుడైనా సరే రేపు ఏం జరుగుద్ది అనే ఆలోచన ఉండాలి. తొందరపడి అహంకారపూరిత స్వభావాన్ని కలిగి ఉంటే తదుపరి పరిణామాలు అనేవి ఇబ్బందిని కలగజేస్తూ ఉంటాయి. ఈ విషయంపైనే పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ గారి పైన ఒక కామెంట్ చేశారు. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారు అని. ఒక సంఘటన జరిగిన వెంటనే ఆ సంఘటన జరగటానికి మన బాధ్యత ఉన్నా లేకపోయినా ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని అడ్రస్ చేస్తుంటే ఇంత దాకా వచ్చి ఉండేది కాదు. ఆ సంఘటన జరిగిన వెంటనే ఎలా జరిగింది ఏంటి అని విచారించి వెంటనే ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళని ఓదార్చి, జరిగిన సంఘటనలో నా తప్పు లేకపోయినా నేను బాధ్యత తీసుకుంటాను, ఆ కుటుంబాన్ని ఆదుకుంటాను, అండగా ఉంటాను అనేటువంటి మాట చెప్పి అదే రోజు వాళ్ళకి సంబంధించిన కాంపన్సేషన్ ఏదో అందజేసి వాళ్ళని ఓదార్చుంటే ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు అనే అభిప్రాయాన్ని పవన్ కళ్యాణ్ గారు వెల్లడి చేశారు. కాకపోతే ఏంటంటే అల్లు అర్జున్ గారి వ్యవహార శైలి ప్రధానంగా ఈ ఇష్యూ ఇంతటి దాకా రావటానికి కారణం. ఆయన మాట్లాడేటువంటి తీరు, మాట్లాడే అంటే సక్సెస్ని తలకెక్కించుకుంటే వచ్చే పరిణామాలు ఇలాగే ఉంటాయి. ఆయన నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత వరుసగా సినిమాలు సక్సెస్ అయిన తర్వాత ఆయన ఏంటంటే నాకంటూ సెల్ఫ్ ఐడెంటిటీ ఉండాలి, నేను ఎవరిపైన ఆధారపడకూడదు, ఆ మెగాస్టార్ అనేటువంటి సింహాసనం ఏదైతే ఉందో సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్ పొజిషన్ ఇప్పటిదాకా చిరంజీవి గారి చేతుల మీదుగా ఉంది కదా, ఆ స్థానాన్ని ఆక్రమించాలి అనేటువంటి ఒక ఆతృత, ఒక దుగ్ధ, ఒక ఆలోచనతోటి అల్లు అర్జునే కాకుండా అల్లు అరవింద్ గారు కూడా కలిసి కొంత మెగా ఫ్యామిలీకి దూరంగా ఉన్నట్లయితే దానికి దో ఆ స్థానాన్ని చేజిక్కించుకోవచ్చు, లేకపోతే మెగా ముసుగులోనే మెగా చెట్టు నీళ్ళలోనే మనం ఎదగలేము అనేటువంటి ఒక ఆలోచన, ఒక దీంతో వాళ్ళు కాస్త దూరంగా జరిగారు. అయితే ఏంటంటే మెచ్యూరిటీ లేకుండా మెచ్యూరిటీ లేకుండా ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంని హ్యాండిల్ చేయటం చేతగాక జరిగినటువంటి పరిణామాల ఫలితం ఇది. రేవంత్ రెడ్డి గారిని కూడా తప్పుపట్టడానికి లేదు, చట్టం చట్టం పని చేసుకుంటా పోతుంది. రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి ద్వేషమే ఉంటుంది, ఆయన చేసిన విషయాన్ని మనం తప్పట్లేము, ఆయన చేసిన కార్యక్రమాన్ని మనం తప్పట్లేమని చెప్పి రేవంత్ రెడ్డి గారికి కూడా కొంత సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటిది. అంటే భవిష్యత్తులో రేపు తెలంగాణలో చాలా సినిమాలు రిలీజ్ అవ్వాల్సింది. గేమ్ చేంజర్ కానీ, లేకపోతే చిరంజీవి గారి సినిమా కానీ, పవన్ కళ్యాణ్ గారి సినిమా కానీ పెద్ద పెద్ద సినిమాలు చాలా వస్తున్నాయి. గతంలో చాలా పెద్ద సినిమాలకి రేవంత్ రెడ్డి గారు టికెట్ల రేటు పెంచుకోవడానికి స్పెషల్ షోలకు అవకాశం ఇచ్చారు. అలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు ఇండస్ట్రీ మొత్తం దెబ్బతినే పరిస్థితి ఉంది కాబట్టి డ్యామేజ్ కంట్రోల్ కోసం పవన్ కళ్యాణ్ గారు ఈ కామెంట్స్ చేస్తారని మనం భావించవచ్చు. ఎందుకంటే రేపు పొద్దున్నే ఈ సినిమాలన్నిటికీ ఎంతో కొంత టికెట్ల రేటు పెంచుకొని ఆ స్పెషల్ షోలకు అవకాశం కనుక లేకపోతే ఆ సినిమాల కలెక్షన్స్ తగ్గిపోయి తద్వారా నిర్మాతలు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారు కాస్త ముందు చూపుతో రేపు పొద్దున ఇబ్బందులు రాకుండా అవసరమైతే ఆయన చొరవ తీసుకొని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడటానికి సానుకూల పరిస్థితులు ఏర్పాటు చేసుకోవడం కోసం ఆయన ఈ కామెంట్స్ చేసినట్టుగా మనం భావించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈ సినిమా హీరోలు వాళ్ళు మేము చాలా గొప్పవాళ్ళం అనే ఫీలింగ్ నుంచి బయటపడాలి. ప్రజల్లో వాళ్ళు కూడా భాగమే. సినిమాలు చూసి వాళ్ళని కాస్త హీరో వర్షిప్ ఇవ్వచ్చు, కానీ దాన్ని తలకెక్కించుకోకూడదు. చిరంజీవి గారు ఎప్పుడు అదే అంటారు కదా, నేను నేలపైన నడుస్తా కాబట్టి నన్ను ఎవరు పడేయలేరు. ఎంత సక్సెస్ వచ్చినా, ఎంత ఇమేజ్ వచ్చినా, ఎంత స్టార్డమ్ ఉన్నా చిరంజీవి గారు ఎప్పుడు కూడా కామన్ మ్యాన్ లాగా ఉంటారు. కాబట్టి ఆయన ఆ స్టేటస్ని, ఆ చరిష్మాని ఎప్పుడు నిలబెట్టుకుంటూ ఉంటారు. అది మిగతా వాళ్ళు కూడా నేర్చుకుంటే బాగుంటుంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కొంత ఈ విషయం పైన కొంత బాధ్యత తీసుకున్నట్టు కనబడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.